Welcome to N S T V. నా పేరు మోనిక. ముందుగా హెడ్లైన్స్.
కడప నగరంలో వై జంక్షన్ సమీపాన శివాలయం ఎదురుగా ఆనిక్ సెలూన్ అండ్ టాటూస్ ను రిబ్బన్ కటింగ్ చేసి ఎమ్మెల్యే మాధవి రెడ్డి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా సెలూన్ నిర్వాహకులకు అభినందనలు తెలిపారు.
స్మైల్. ఎనికి ఎనికి రాండి అంతా నాన్న, నువ్వు రా ఎనికి, నువ్వే ముందుంటావు.
మన కడపలో కడపలో ఫస్ట్ బ్రాంచ్, టోటల్ మీద సిక్స్టీ ఫిఫ్త్ బ్రాంచ్ ఇది. స్టేట్లో sixty fifth fifth branch. Total south ఇండియాలో దీని ఒక ఫ్రాంచైజెస్ ఏపీలో ఉన్నాయి, కర్ణాటకలో ఉన్నాయి, తెలంగాణలో ఉన్నాయి, తమిళనాడులో ఉన్నాయి. సెవెంటీ ప్లస్ అవుట్లెట్స్ ఉన్నాయి వీళ్ళకి. ఇప్పుడు ప్రస్తుతానికి వర్క్ నడుస్తుంది. ఇది సిక్స్టీ ఫిఫ్త్ బ్రాంచ్ ఈరోజు ఓపెన్ అయింది. ఇంకా బ్రాంచెస్ కూడా ఓపెన్ అవుతున్నాయి విత్ ఇన్ త్రీ ఫోర్ డేస్లో. కడప ప్రజలకు అందరికీ అతి తక్కువ ధరల్లో అందరికీ ఆ, ఒక లగ్జరీ లగ్జరీ వ్యూ ఇవ్వాలని చెప్పేసి టోటల్ అందరూ జనాలకు అందరికీ, చిన్నలే పెద్దలే, లేడీస్, జెంట్స్, టోటల్ అందరికీ కూడా అన్ని సర్వీసెస్కి యూనిసెక్స్ సెలూన్ ఇది ఒకటి. టోటల్ ఇక్కడ టాటూ అవైలబుల్ ఉంది, salon, facials, bridal makeups available ఉన్నాయి. ఫీమేల్స్కి ఇండోర్, అవుట్డోర్ మేకప్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. హైడ్రా ఫేషియల్ ఫెసిలిటీ కూడా ఇక్కడ ఇక్కడ అవైలబుల్ చేసాం. యాక్చువల్గా హైడ్రా ఫేషియల్ ఫెసిలిటీ బయట అంతా చూస్తే ఒక six thousand seven thousand charge చేస్తుంటే మేము త్రీ త్రిబుల్ నైన్కే పెట్టాం హైడ్రా ఫేషియల్. ప్లస్ టాటూస్ కూడా అవైలబుల్ ఉంది. Tattoos per inch three fifty rupees కాస్ట్తో అతి తక్కువ కాస్ట్లో, కడప డిస్టిక్లోనే ఎక్కడ ఈ కాస్ట్ ఉండదు, అంత తక్కువ కాస్ట్లో టాటూ కూడా ఆ, ఇవ్వడం జరిగింది. సో కడప ప్రజలందరికీ అందుబాటులో ఉండడం వల్ల.
Okay okay continue.
So Kadapa ప్రజలందరూ ఆ, సహకరించి ఈ సె- సెలూన్కి మీకు అందరూ సహకారం కావాలని చెప్పి ఆశిస్తున్నాను.
Door పోయండి. ఆదరించు.
మీరు అందరూ సపోర్ట్ చేస్తే మాకందరూ చాలా హ్యా- హ్యాపీగా ఉంటాం. ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి.
Right.
Madam Madhavi madam కూడా వచ్చారు ఇప్పుడే. వచ్చి ఆ, మ్, రిబ్బన్ కట్ చేసి వెళ్ళారు. సో మేడం మేడం చాలా సంతోషంగా వ్యక్తం చేశారు సెలూన్ చూసి కూడా. సో అందరూ ప్రజలు ప్లీజ్ కమ్ అండ్ చూసి ఎంజాయ్ చేయండి మా సెలూన్. డిస్కౌంట్స్ కూడా చాలా డిస్కౌంట్స్ అవైలబుల్లో ఉన్నాయి. డిస్కౌంట్స్ ఆఫర్స్ కూడా ఉన్నాయి, కాంబో ఆఫర్స్ కూడా ఉన్నాయి. సో ఆ, అందరికీ చిన్న పెద్ద అని లేకుండా అందరికీ మంచి ప్రొఫెషనల్, మా దగ్గర ప్రొఫెషనల్ వర్కర్స్ ఉన్నారు అందరూ, సర్టిఫైడ్ వర్కర్స్ ఉన్నారు అందరూ.
Okay.
సో వాళ్ళతోనే మనం ఇక్కడ సెలూన్ రన్ చేస్తున్నాం.
Right.
అందరికీ ధన్యవాదాలు. మేడంకు వచ్చినందుకు మాధవి మేడం గారికి కూడా చాలా చాలా ధన్యవాదములు.
Right right.
నా పేరు సయ్యద్ లుక్మాన్ అండి.